పిఠాపురం రాజకీయం ఒక్కసారిగా హీటెక్కింది. అందుకు కారణమైంది ఎమ్మెల్సీ నాగబాబు పర్యటన. నాగబాబు పర్యటన సందర్భంగా టీడీపీ జనసేన నాయకులు పోటాపోటీగా నినాదాలు చేసుకున్నారు. ఇరు పార్టీల కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పిఠాపురంలో ఆధిపత్య పోరు పీక్స్ కు చేరింది. TDP వర్సెస్ జనసేన ఫైట్ మరింత ముదిరింది. పిఠాపురం మండలం కుమారపురం గ్రామంలో ఎమ్మెల్సీ నాగబాబు సీసీ రోడ్డును ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ జన సైనికుల పోటాపోటీగా నినాదాలు చేసుకున్నారు. ఇరు పార్టీల కార్యకర్తల మధ్య తోపులాట కూడా జరిగింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు ఇరు పార్టీల వారిని చెదరగొట్టారు. శుక్రవారం కూడా నాగబాబు పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించారు. గొల్లప్రోలు దగ్గర సిఎస్ఆర్ ఫండ్స్ తో హెల్త్ సెంటర్ నిర్మిస్తున్నారు. దానికి నాగబాబు శంకుస్థాపన చేశారు. అప్పుడు కూడా అక్కడ ఇరు పార్టీల నాయకులు నినాదాలు చేసుకున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన శిలాఫలకంపై చంద్రబాబు పేరు లేదనే పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ విషయంలో జనసేన టీడీపీ కేడర్ మధ్య డైలాగ్ వార్ జరుగుతోంది. నాగబాబు పర్యటనకు టీడీపీ నేత వర్మ దూరంగా ఉన్నారు. దీంతో నాగబాబు వెళ్లిన ప్రతి చోట టీడీపీ కార్యకర్తలు నినాదాలు చేస్తున్నారు. ఈ వ్యవహారంపై నాగబాబు సీరియస్ అయినట్టు తెలుస్తోంది. ఇప్పుడే కాదు, గతంలోనూ ఇలాంటి పరిస్థితులే కనిపించాయి. వర్మకు అన్యాయం జరిగిందని ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు భావిస్తున్నారు. ఇటీవల జనసేన ఆవిర్భావ సభ జరిగింది. దీంట్లోనూ నాగబాబు వర్మను ఉద్దేశించి చులకనగా మాట్లాడారని పిఠాపురం నియోజకవర్గానికి చెందిన టీడీపీ నాయకుడు ఒకరు చెప్పారు. అప్పటి నుంచి టీడీపీ నాయకులు జనసేన కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నామని స్పష్టం చేశారు. తాటిపర్తి గ్రామంలో అపర్ణాదేవి అమ్మవారి ఆలయ బాధ్యతల విషయంలోనూ రెండు పార్టీల మధ్య వివాదం జరిగింది. తాటిపర్తి అపర్ణాదేవి అమ్మవారి ఆలయానికి సంబంధించి గత పాలక కమిటీ ఆలయ బాధ్యతలను జనసేన నాయకులకు అప్పగించింది. దీనిని టీడీపీ వ్యతిరేకించింది. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఈ వివాదం కారణంగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మపై జనసేన కార్యకర్తలు దాడికి దిగారని వార్తలు వచ్చాయి. ఈ దాడిలో వర్మతో సహా పలువురికి గాయాలయ్యాయి. ఈ ఘటనతో పిఠాపురంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.